ఇది ఇప్పుడు దేవుణ్ణి తెలుసుకున్నావు. ప్రపంచంలో అందరికీ ఉన్నాయి సమస్యలు, నీకు ఉన్నాయి సమస్యలు. సమస్యల పరిష్కారాన్ని దేవుని దగ్గర నువ్వు ఆశించావు, దేవుని పాదాల దగ్గరికి వచ్చావు. దేవుడు నీకు సమాధానం ఇచ్చిన దాకా ఓపికతో ఎదురు చూడాలి. తొందరపడి పిచ్చి నిర్ణయాలు చేసి జీవితాలను నాశనం చేసుకోకూడదు. అందరికి అర్థమైంది అనుకుంటాను. దేవుడు మన పరిస్థితులన్నీ ఎరిగినవాడు, ఆయన తెలియకుండా ఏమి లేవు. లోకంలో ఎవరికి లేనిది స్పెషల్గా మనకేదో వచ్చి ఊడిపడ్డది ఏమి లేదు. నా కాళ్ళకి చెప్పులు కూడా లేవు అని నువ్వు ఏడిస్తే అసలు కాళ్ళే లేనోడి సంగతి ఏంది? నాకు అసలు కంపెనీ చెప్పులే తొడుక్కోవాలా, నేను అన్నీ టెంపరీ చెప్పులే తొడుక్కున్నానంటే అసలు చెప్పులే లేకుండా తిరిగేవాడి గతి ఏంది? అంటే నువ్వు ఒక సమస్యను ఎదుర్కొంటున్నాను అని నువ్వు ఫీల్ అవుతుంటే నీకంటే ఎక్కువ సమస్యను ఎదుర్కొంటున్న వాళ్ళు సమాజంలో చాలామంది ఉన్నారు. దరిద్రం ఏంటంటే ఎవరికి వాళ్ళకి సింగిల్గా వాళ్ళ ఫీలింగ్ ఏంటంటే, ఈ ప్రపంచంలో నేనొక్కదాన్నే, నేనొక్కడనే ఈ బాధ అనుభవిస్తున్నా, నాలాంటి బాధ ఇంకెవడికి లేదు, ఏ ఒక్కరికి లేదని ఫీల్ అవుతున్నారు. అది సైతాన్ చేసిన మోసం. ప్రపంచంలో నువ్వు ఒక్కటివే, నువ్వు ఒక్కడవే మోసేది ఏదీ లేదు. నీకంటే ఎక్కువ మోసేవాళ్ళు చాలామంది ఉన్నారు, అయినా బతికే ఉన్నారు వాళ్ళు జావలా. దేవుని వైపు చూస్తా, దేవుని కోసం ఎదురు చూస్తా, దేవుని కార్యం కోసం కనిపెట్టుకొని ఉన్నారు. ప్రభు కొరకు కనిపెట్టుకుని వారు నూతన బలం పొందారు, దేవుని కార్యాలు చూశారు. ఒక దశలో వేదనను అనుభవించిన మరొక దశలో గొప్ప సంతోషకరమైన అనుభవాలు కూడా వారు అనుభవించారు. కాబట్టి మీ అందరికీ ప్రేమతో చెప్తున్నది ఏంటంటే, పరిస్థితులు ఎంత జటిలంగా ఉన్నా వాటి నుంచి నిన్ను విడిపించి నీకు సమాధానం ఇవ్వటానికి జీవంగల దేవుడు నీకు తోడై ఉన్నాడు. లోకంలో అందరి మీదకి వచ్చిన శ్రమలే నీకు వచ్చే స్పెషల్గా ఏమీ లేవు. కాబట్టి వాటిని బట్టి వీటిని బట్టి కృంగిపోయి పిచ్చి ఆలోచనలు చేయకుండా దేవుని వైపు చూస్తున్నావు కనుక ఇంకొంచెం కాలం ఓపిక పట్టు, నిరీక్షించు. తప్పకుండా దేవుని సహాయం నీకు దొరుకుతుంది. ఆమేన్. ఏదో ఒక అద్భుతాన్ని నీ పట్ల చేయని దేవుడు, దానికోసం సిద్ధపరచని. తొందర తొందరగా తొందర తొందరగా తొందర తొందరగా అయిపోవాలి అని ఏం చేయలేదు ఇంకెందుకు అని చెప్పి ప్రాణాలు తీసుకోవటం లాంటివి ఎప్పుడూ చేయొద్దు, అలాంటి ఆలోచనలు చేయొద్దు. ఓకేనా? ఇప్పుడు చేదైన పరిస్థితులన్నీ ఈరోజు మీరు ఎదుర్కొంటున్నాయి కదా, ఆనాడు నేను ఎదుర్కొన్నాను. ఇప్పుడు కూడా నాకు తగ్గ సమస్యలు నాకు ఉన్నాయి, అప్పుడు ఉన్నాయి, ఇప్పుడు ఉన్నాయి. అప్పుడున్న స్థితికి అప్పుడున్నాయి, ఇప్పుడున్న స్థితికి ఇప్పుడున్నాయి. ఎవరు ఎక్కువ వేదనలు ఉన్నాయో మనం మాట్లాడుకుందాం. ఎవరు ఎక్కువ టెన్షన్లు ఉన్నాయో, ఎవరు ఎక్కువ ఒత్తిళ్ళు ఉన్నాయో, ఎవరు ఎక్కువ ప్రెజర్ అనుభవించే అవకాశం ఉందో మనం కూర్చొని మాట్లాడదాం రా. నాది ఎక్కువ ఒత్తిడో నీది ఎక్కువ ఒత్తిడి ఉందా? మరి వచ్చి కూర్చుందావా? ఎవరన్నా వస్తారా?
అప్పుడైనా ఇప్పుడైనా దిక్కు దేవుడే, సహాయకుడు దేవుడే, ఏ నరుడు కాదు, దేవుడే దయ చూపాల్సింది. ఒక నరుణ్ణి ప్రేరేపించిన ఆయనే ప్రేరేపించాలి, ఎవరిని గల్లించినా ఆయనే గల్లించాలి. ఆనాడు నా చిన్న కుటుంబంతో నేను సఫర్ అయినాను. నిజంగా నేను అనుకున్న ఆలోచన దేవుడు అడ్డగించాడు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఆలోచన ఆనాడే చేసుకుంటే సచ్చి ఈనాడు ఇంత కృపను పోగొట్టుకునేవాడిని. దేవుని దగ్గరికి వచ్చి దేవుని వెతికే వాడికి కొద్దిగా ఓపిక కావాలి. చెప్పండి, అందరు నోరు తెరిచి చెప్పండి, ఏం కావాలి? దడా ఆయాసం కాదు, ఏం కావాలి? ఓపిక. ఓపికతో దేవుని కార్యాన్ని నిరీక్షించి ఎదురు చూసి ప్రార్థించి పొందుకోవడానికి ఓపిక కావాలి, ఓపిక కావాలి. కాబట్టి ఓపిక పట్టండి. ఖచ్చితంగా దేవుడు తన బలమైన బాహువు చాపి నీ ఎడల కార్యాలు చేస్తాడు. చేసిన కార్యాలను నువ్వు అనుభవిస్తావు, నీ పిల్లలు అనుభవిస్తారు, తప్పకుండా దాన్ని జరుగుతుంది, నీ అనుభవంలోకి వచ్చింది అది. ఆమేనని చెప్పు గట్టిగా, ఆమేన్. కన్నుల జారిన కన్నీళ్లు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. కన్నుల జారిన కన్నీళ్లు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. ఉందిలే దీవెనా ఎందుక వేదన, పొందిన యాతన దేవుడే మరచునా. ఉందిలే దీవెనా ఎందుక వేదన, పొందిన యాతన దేవుడే మరచునా. కన్నుల జారిన కన్నీళ్లు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. అలుగాకి లోకం నిందించిన ఏకాకివై నీవు రోదించిన,
పలుగాకి లోకం నిందించిన, ఏకాకివై నీవు రోదించిన, అవమాన పర్వాలు ముగిసేనులే, ఆనంద గీతాలు పాడేవులే. నవ్వినోళ్ళంత నీ ముందు తలను వంచేరు ఇక ముందు, నవ్వినోళ్ళంత నీ ముందు తలను వంచేరు ఇక ముందు. ఉందిలే దీవెనా ఎందుక వేదన, పొందిన యాతన దేవుడే మరచునా. అనుకొనని శ్రమలెన్నో ఎదిరించిన, ఆత్మీయుల ప్రేమ నిదురించిన, అనుకొనని శ్రమలెన్నో ఎదిరించిన, ఆత్మీయుల ప్రేమ నిదురించిన, అసమానమైన నా దేవుని బలమైన బాహువు నిన్ను వీడునా. యేసు నిలిచాడు నీ ముందు, నీకు చేసేను కనువిందు. యేసు నిలిచాడు నీ ముందు, నీకు చేసేను కనువిందు. ఉందిలే దీవెనా ఎందుక వేదన, పొందిన యాతన దేవుడే మరచునా. ఉందిలే దీవెనా పొందిన యాతన. కన్నుల జారిన కన్నీళ్లు తడిపెను దేవుని పాదాలు. ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. నీ కన్నుల జారిన తడిపెను దేవుని పాదాలు. ఇప్పటి నుండి నీ కళ్ళు
అందరం కలిసి
ఉందిలే దీవెనా. ఉందిలే దీవెనా. పొందిన యాతన దేవుడే మరచునా, దేవుడే మరచునా.
Praise the lord, హల్లెలూయా. ఈరోజే ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చిన వాళ్ళు.